Yes, good morning dear leaders, very good morning అండి. సో ఈ రోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అన్నానంటే ఈ రోజు మేము అబుదాబిలో ఉన్నాం. అబుదాబిలో ఒక అద్భుతమైన టెంపుల్కి మేము వచ్చినాం, బాప్స్ టెంపుల్. ఈ బాప్స్ టెంపుల్ స్పెషల్ ఏంటి అన్నానంటే, నిజంగా ఎమిరేట్స్ కంట్రీలలో మన హిందూ టెంపుల్ ఉండడం, ఇండియన్ టెంపుల్ ఉండడం మన అదృష్టం. సో ఇక్కడ కాశీలో ఉన్న శివుని విగ్రహం ఇక్కడ ఉంది. తర్వాత అయోధ్యలో ఉన్న శ్రీరామచంద్రుని విగ్రహం ఇక్కడ ఉంది. తర్వాత మనకు శబరిలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ ఇక్కడ ఉంది. తర్వాత మనకు
తిరుపతి,
తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఉంది.
ద్వారక,
తర్వాత ద్వారకలో ఉన్న శ్రీకృష్ణ భగవాన్ టెంపుల్ ఇక్కడ ఉంది. అన్ని టెంపుల్స్ కలిపి ఇక్కడ ఒక బాప్స్ టెంపుల్ అనే ఒక టెంపుల్ ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని వందల ఎకరాల్లో ఉంది ఎడారిలో. సో నిజంగా చెప్తున్నాను, కొన్ని వందల ఎకరాలలో మనకి టెంపుల్ కట్టడం జరిగింది. మహా అద్భుతం అండి. నిజంగా చెప్తున్నాను, మా జన్మ ధన్యమైంది త్రూ వెస్టేజ్ అనే అవకాశం ద్వారా. నిజంగా చెప్తున్నాను, లైఫ్ అంటే ఇది, ఇది లైఫ్ అంటే. నిజంగా మాతో పాటు ఉన్న లీడర్స్ అందరూ కూడా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. మేము మిమ్మల్ని అద్భుతంగా మిస్ అవుతున్నాం. కాబట్టి ఆగస్టులో డిసిజన్ తీసుకోండి, పాస్పోర్ట్స్ రెడీ చేసుకోండి, తర్వాత మీ బిజినెస్ ను పెంచుకోండి. మీరు మాతో పాటు ఇంగ్లాండ్ ట్రిప్ లో ఉండడానికి సో సర్వశక్తులు కష్టపడండి. Thank you, wish you well.